మీరు గాఢ నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు ఎంత సంతృప్తిగా మేల్కొంటారు? దానికి ఏమన్నా మాటలున్నాయా? లేవు. కానీ ఆ సమృద్ధితనాన్ని మీరు ఆస్వాదించాలంటే మీరు ఉదయం గాఢ నిద్ర నుంచి మేల్కొంటారు కదా, మేల్కోగానే ఆ మేల్కొన్న స్థితిని అప్పుడే అక్కడే దాన్ని ఆస్వాదించాలంటున్నాను నేను. మీరు మేల్కోగానే మిమ్మల్ని మీరు ఆస్వాదించండి. మీరు సంతృప్తి అనే ఒక చిన్న పదాన్ని గనక మీరు సమృద్ధిగా అర్థం చేసుకుంటే మీ జీవనమంతా మహదానందంతో తొలతూగబడుతుంది అంటున్నాను నేను. చాలా చక్కగా పరిపూర్ణమైన ఆనందంతో సంతృప్తి, ప్రతి లిప్తలోనూ సంతృప్తి, ప్రతి మెలకువలోనూ సంతృప్తి, ప్రతి సమయమంతా సంతృప్తి, ప్రతి సందర్భం అంతా సంతృప్తి. ఉన్నదాన్ని ఉన్నట్టుగా యథాతథంగా సమృద్ధిగా సంతృప్తిగా స్వీకరించడం అంటున్నాను నేను. మీ ధ్యానము కంటే చాలా గొప్పది. ధ్యానమంతా విషయంతో కూడుకుని ఉంటుంది. మీ ప్రయత్నము కలిసినప్పుడు, మీ ప్రయత్నము లేకుండా జరిగేటువంటి ధ్యానమంతా కూడా నిర్విష సంపదతోటి తొలతూగుతుంది అంటున్నాను నేను. మీ ప్రయత్నమే మీ ఆనందాన్ని పూర్తిగా పూర్తిగా శిథిలం చేస్తుంది అంటున్నాను నేను. మీరు గాఢ నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు ఎంత సంతృప్తిగా మేల్కొంటారు? దానికి ఏమన్నా మాటలున్నాయా? లేవు. కానీ ఆ సమృద్ధితనాన్ని మీరు ఆస్వాదించాలంటే మీరు ఉదయం గాఢ నిద్ర నుంచి మేల్కొంటారు కదా, మేల్కోగానే ఆ మేల్కొన్న స్థితిని అప్పుడే అక్కడే దాన్ని ఆస్వాదించాలంటున్నాను నేను. మీరు మేల్కోగానే మిమ్మల్ని మీరు ఆస్వాదించండి.
మీరు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత సమృద్ధిగా ఉన్నారనే విషయం మీకు అక్కడ తేటతెల్లమవుతుంది. మేల్కోగానే మిమ్మల్ని మీరు ఆస్వాదించండి ఒకసారి. ఏ అడ్డైనా ఉందా అక్కడ? ఏ అడ్డు లేదు. తదనంతరము మీకెవరూ అడ్డుపట్టం లేదు. మీ ఇష్టాలు, మీ అయిష్టాలు, మీ అనుకూలతలతోటి మీకు మీరే అడ్డుపడిపోతున్నారు. కేవలము ఇష్టాలు లేదా అయిష్టాలు అంటే నచ్చడం లేదా ఇంకోటి ఏంటి నచ్చకపోవడం, ఈ కేవలం ఈ రెండు విషయాల వల్లే ప్రతి మనిషి తనకు తాను అడ్డుపడుతూ ఇతరులు తనకు అడ్డుగా ఉన్నారనుకుంటాడు. ఇక్కడ ఎవరు ఎవరికి ఏమీ కారు, ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టలేరు, ఎవరికి ఎవరు హాని చేయలేరు, వారు అలా చేస్తారేమో అనే ముందస్తు ఆలోచనే మిమ్మల్ని పూర్తి గందరగోళానికి గురి చేస్తుంది అంటున్నాను నేను. మీరు అడగొచ్చు, లేదండి అలా జరగట్లేదని అనొచ్చు. ఎందుకని మీరు ఆ మాట అంటారంటే, మీరు ఉదయాన్నే మేల్కోగానే, ఇలా మేల్కోగానే అప్పుడు ఉన్న ప్రసన్నతని మీరు పరిపూర్ణంగా ఆస్వాదించట్లేదు కాబట్టి ఆ మాట అంటున్నారు అంతే. అంటే మీరు ఈ విషయంలో కూడా ఇలా జరుగుతుందేమో అనేటువంటి ఆలోచనలతోటి ఈ సౌలభ్యాన్ని పూర్తిగా కప్పి పెడుతున్నారన్నమాట. ఆనందం ఎక్కడో లేదు. అది మీరు గంటల తరబడి ఇలా కూర్చుంటేనే ఆనందం కలుగుతుందా? కొన్ని కొత్త ప్రదేశాలను అన్వేషించి అక్కడ కూర్చుంటేనే ఆనందం కలుగుతుందా? ఆనందం అంటే ఏంటి? అడ్డు లేకుండా ఉండటం. ఆనందం అంటే ఏమీ లేదు, సౌకర్యమే ఆనందం. ఆనందం అంటే ఏంటి? సౌకర్యమే, అంతే కదా. సౌకర్యంగా ఉంటే మీరు ఎలా ఉంటారు? ఆనందంగా ఉంటారు.
అంటే ఇక్కడ ఒక మాట మాట్లాడుకోవచ్చు, హాయిగా ఉందంటారు కదా, హాయిగా ఉందంటారు కదా. ఏంటి హాయిగా ఉండడం అంటే ఏంటి? ఆనందంగా ఉండటం అని. అనుకూలత, ఆనందమన్నా హాయిగా ఉందన్నా ఇంకోటి ఏంటి? అనుకూలత, అనుకూలంగా ఉండటం అన్నా ఇవన్నీ ఒకటే. అంటే సౌకర్యవంతంగా ఉండటము అంటే ఈ సమిష్టి సారాంశం ఏంటి? అడ్డు లేకుండా ఉండటం, అంతే కదా. మీకు ఏ అడ్డు లేకపోతే మీరు ఎలా ఉంటారు? చాలా హాయిగా ఉంటారు. కానీ మీరు ఏమనుకుంటారంటే మనకి ఏ అడ్డు లేదు, మనం హాయిగా ఉన్నాం కదా, మనకి ఏ అడ్డు లేదు, మనం హాయిగా ఉన్నాం కదా, కాబట్టి మనం ఇతరులకు ఏదైనా చెప్పాలనుకుంటాం. ఇక్కడ వచ్చింది సమస్య. నీ నేచర్లో ఒక కమాండింగ్ అంటారు కదా, అంటే ఆధిపత్య ధోరణి ఉంది, అథారిటీ అంటాం కదా. నేచర్లో ఏముంది? మన నేచర్లో ఒక అథారిటీ అంటే ఆధిపత్య ధోరణి ఉంది కదా. నీ ఆధిపత్య ధోరణి యొక్క నిష్ఫలత్వాన్ని నువ్వు తెలుసుకుంటే నువ్వు ఆనందంగా ఉండొచ్చు తెలుసా. మీరు దీనికోసం గొప్ప గొప్ప సాధనలు చేయవలసిన అవసరం లేదు. నీ ఆధిపత్యమే నీ ఆనందానికి అడ్డు అన్న విషయాన్ని నువ్వు తెలుసుకుంటే సరిపోతుంది. నీ ఆధిపత్యమే నీ సౌకర్యాన్ని దెబ్బతీస్తుంది తెలుసా. నీ ఆధిపత్యమే నీ శ్రేయస్సుని పూర్తిగా పతనం చేస్తుంది తెలుసా. ప్రతి విషయంలోని నీ పనిలో కొంత ఆధిపత్యాన్ని చూపించాలనుకుంటావు, నీ వయసురీత్యా కొంత ఆధిపత్యాన్ని చూపించాలనుకుంటావు. ఇంకా చాలా గొప్ప విషయం ఏంటంటే భోజనం విషయంలో కూడా చాలామంది ఆధిపత్యాన్ని చూపిస్తారు. ముందు వాళ్ళకి పెట్టి తర్వాత మిగతా వాళ్ళకి పెట్టాలి కాబట్టి. ఒక పెళ్ళికి వెళ్తే ముందు వరుసలోనే కూర్చోవాలి, ఇదొక రకం ఆధిపత్యం. ఇది చాలా కామన్ పాయింట్, కానీ ఇది నీ శాంతిని పరిపూర్ణంగా ధ్వంసం చేస్తుంది అంటున్నాను నేను.
ఆధిపత్యం లేకుండా జీవించడం అంటే దాని అర్థం ఏంటంటే ద్వంద్వాలు లేకుండా జీవించడము. ద్వంద్వాలు లేకుండా జీవించడం అంటే దాని అర్థం ఏంటంటే ఇతరమనేటువంటి ధ్యాస లేకుండా జీవించడం. ఇతరమనేటువంటి ధ్యాస లేకుండా జీవించడం అంటే దాని అర్థం ఏంటంటే తనకు తాను దగ్గరగా జీవించడము. తనకు తాను దగ్గరగా జీవించడం అంటే ఏమంటే మీ స్పృహని మీరు మరిచిపోవడం. ఒక గాఢమైనటువంటి మహానిశ్చలత యొక్క మౌనాన్ని స్వయంగా ప్రకటితం చేయడం. అది నీవైన శుద్ధ ఉనికిగా ఉండటం. అది ఏ పరిశ్రమ లేకుండా ఉండటం. అది ఉండటం అనేటువంటిది నీ సహజమైన నైజము. ఉండటం అనేటువంటిది నీ పరిపూర్ణమైన స్వేచ్ఛ. నీవు నీవుగా ఉండటం అనేటువంటిది ఒక శుద్ధమైనటువంటి మహానిశ్చలత. ఆ నిశ్చలత నీకు సంక్రమించేది కాదు. నీవు నెమ్మదిస్తే అది విజృంభిస్తుంది అంటున్నాను నేను. ఇది.